తాజా రాజకీయ విశ్లేషణ కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.
పశ్చిమ బెంగాల్ రాజకీయాల్లో ఇప్పుడొక పెద్ద చర్చ నడుస్తోంది. ఏంటంటే, ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు తన విధానాల్లో ఒక భారీ యూటర్న్ తీసుకున్నారని ఒక రాజకీయ వ్యాఖ్యానం గట్టిగా చెప్తోంది. అసలు ఈ ఆరోపణల వెనుకున్న కథేంటి? ఈ విశ్లేషణలో అదే చూద్దాం. మరి మార్పు వెనుక అసలు కారణమేమై ఉంటుంది? ఇది నిజంగా పాలసీల్లో వచ్చిన మార్పా, లేకపోతే కేవలం రాజకీయ అవసరాల కోసం వేసిన ఒక స్టెప్పా? ఈ ప్రశ్నలకు జవాబులు తెలుసుకోవాలంటే ఆ మూల కథనం ఏం చెప్తోందో ఆ వాదనల్లోకి కాస్త లోతుగా వెళ్లి చూద్దాం. ఈ విశ్లేషణలో ముందుగా అసలు ఆ యూటర్న్ ఆరోపణ ఏంటో చూద్దాం. ఆ తర్వాత వక్ఫ్ చట్టం విషయంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. మరి దీని వెనకాల రాజకీయ లెక్కలు ఎలా మారాయి? సరిహద్దు భద్రతకు దీనికి సంబంధమేంటి? చివరగా ఇదంతా మనుగడ కోసం వేసిన ఎత్తుగడానా అనే కోణంలో పరిశీలిద్దాం. సరే, ఇక మొదలుపెట్టేద్దాం. ముందుగా ఆ యూటర్న్ ఆరోపణతోనే. ఈ వ్యాఖ్యానం ఏం చెప్తోందంటే, నిన్న మొన్నటి వరకు కేంద్ర ప్రభుత్వ చట్టాలంటే మండిపడిన మమతా బెనర్జీ ఇప్పుడు అవే చట్టాల విషయంలో సరెండర్ అయిపోతున్నారన్నది మెయిన్ పాయింట్. ఇది చాలా పెద్ద ఆరోపణ కదా. మరి దీని వెనక అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఈ యూటర్న్ ఆరోపణకు ఊతమివ్వడానికి ఈ వ్యాఖ్యానం రెండు కీలకమైన విషయాల మీద ఫోకస్ పెడుతోంది. ఒకటి వక్ఫ్ చట్టం, రెండు సరిహద్దు భద్రత. ఈ రెండింటిలోనూ ఆమె వైఖరిలో చాలా ఆశ్చర్యకరమైన మార్పులొచ్చాయని ఈ కథనం వాదిస్తోంది. సరే, ముందుగా మనం వక్ఫ్ చట్టం గురించి మాట్లాడుకుందాం. సరే, ఇక మొదటి ప్రధాన వాదన వక్ఫ్ చట్టం గురించి. అసలు ఈ చట్టం విషయంలో మమతా బెనర్జీ గారి ప్రభుత్వ వైఖరి ఎలా మారిందో ఒకసారి చూద్దాం. ఈ టైం లైన్ చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంది. ఏప్రిల్ 2025లో వక్ఫ్ సవరణ బిల్లు పాస్ అయినప్పుడు మమతా బెనర్జీ ఏమన్నారంటే, దీన్ని మా రాష్ట్రంలో అస్సలు అమలు చెయ్యం అని గట్టిగా చెప్పారు. కాని చూడండి, కొన్ని నెలల్లోనే సీన్ రివర్స్ అయింది. నవంబర్ 2025 వచ్చేసరికి అదే ప్రభుత్వం వక్ఫ్ ఆస్తులన్నిటినీ సర్వే చేయమని ఆర్డర్ వేసింది. అంటే ఆమె వైఖరిలో ఎంత క్లియర్గా మార్పొచ్చిందో ఈ వ్యాఖ్యానం ఎత్తిచూపుతోంది. అసలు ఈ సర్వే ఎంత పెద్దదో అర్థం కావాలంటే, పశ్చిమ బెంగాల్లో వక్ఫ్ బోర్డు కింద దాదాపు 82,000 ఆస్తులున్నాయట. ఆలోచించండి, ఇంత పెద్ద సంఖ్యలో ఆస్తుల సర్వేకు ఆర్డర్ వేశారంటే ఈ విషయంపై ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉందో మనకర్థమవుతోంది. మరి ఇంత సడన్గా ఈ మార్పెందుకొచ్చింది? ఈ వ్యాఖ్యానం ప్రకారం దీని వెనక కేవలం అడ్మినిస్ట్రేషన్ కారణాలు లేవు, పక్కా పొలిటికల్ లెక్కలున్నాయన్నమాట. ఆ లెక్కలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ వ్యాఖ్యానం యొక్క కోర్ ఆర్గ్యుమెంట్ ఇదే. ఇంతకుముందు వాళ్ల ఫోకస్ అంతా 33% ఉన్న ముస్లిం ఓటు బ్యాంకును కాపాడుకోవటంపై ఉండేది. కాని ఇప్పుడు బీజేపీ బలం పుంజుకుంటుండటంతో ఆ భయంతో హిందూ ఓటర్లను తమ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నారని ఈ కథనం విశ్లేషిస్తోంది. ఈ వాదనను సపోర్ట్ చేయడానికి ఈ కథనం కొన్ని ఉదాహరణలు కూడా ఇస్తోంది. పక్క రాష్ట్రమైన బీహార్ ఎన్నికల ఫలితాలు చూస్తే ముస్లిం ఓట్లు చీలిపోతున్నాయని అర్థమైందట. దానికి తోడు సిలిగురిలో మహాకాళ్ టెంపుల్ కడతామని ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం కూడా ఈ కొత్త స్ట్రాటజీలో భాగమేనని చెప్తోంది. అంతేకాదు, ఈ వ్యాఖ్యానం ఇంకాస్త ఘాటుగా ఒక మాటంటోంది. ముఖ్యమంత్రి హిందూ ఓటర్లను తక్కువగా అంచనా వేస్తున్నారని ఆరోపిస్తూ, ఇలాంటి తాత్కాలిక చర్యలతో ఈ మూర్ఖ హిందువులను సంతోషపెట్టి వాళ్ల ఓట్లు కొట్టేయొచ్చని ఆమె అనుకుంటున్నారు అని చాలా కఠినమైన పదజాలం వాడింది. సరే, ఇక రెండో కీలకమైన అంశానికి వద్దాం. అదే సరిహద్దు భద్రత. ఈ విషయంలో మమతా బెనర్జీ ప్రభుత్వం మీద ఎలాంటి ఆరోపణలున్నాయి, అవి ఈ మొత్తం కథనానికి ఎలా లింక్ అవుతున్నాయో చూద్దాం. ఈ వాదనను అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. పశ్చిమ బెంగాల్కు బంగ్లాదేశ్కు మధ్య ఏకంగా 2216 కిలోమీటర్ల పొడవైన సరిహద్దు ఉంది. ఇంత పెద్ద బోర్డర్ని కాపాడటం రాష్ట్ర భద్రతకు చాలా పెద్ద సవాలు అని ఈ వ్యాఖ్యానం అంటుంది. ఈ కథనం ప్రకారం ఈ పొడవైన సరిహద్దులో దాదాపు 600 కిలోమీటర్ల వరకు ఇప్పటికీ ఫెన్సింగ్ లేదట. మరి ఎందుకు లేదు? దానికి కారణం కంచె వేయడానికి కావలసిన ల్యాండ్ని రాష్ట్ర ప్రభుత్వమే అడ్డుకుంటోందని ఇది ఆరోపిస్తోంది. ఇదేదో అనుకోకుండా జరిగిన ఆలస్యం కాదట, కావాలనే చేస్తున్న పని అని ఈ వ్యాఖ్యానం గట్టిగా చెప్తోంది. తన వాదనకు సపోర్టుగా దేశభద్రత కోసం ల్యాండ్ అక్విజిషన్ను ఫాస్టుగా పూర్తి చేయమని రీసెంట్గా కలకత్తా హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ను కూడా ఇది ప్రస్తావిస్తోంది. సరే, ఈ వాదనలన్నీ చూశాక ఈ కథనం చివరికి ఏం తేల్చింది? ఈ యూటర్న్ వెనక ఉన్న అసలు స్ట్రాటజీ ఏంటి? ఫైనల్గా ఈ వ్యాఖ్యానం తేల్చే విషయం ఒక్కటే. ఈ పాలసీల్లో మార్పులు మనస్ఫూర్తిగా వచ్చినవి కావు. ఇది కేవలం రాజకీయ లాభం కోసం ఆడుతున్న ఒక డ్రామా మాత్రమేనట. ఈ కథనం దీనికి పొలిటికల్ గిమిక్ అని పేరుపెట్టింది. అంటే ప్రజల్లో తాము మారిపోయామని, హిందువులకు అనుకూలంగా ఉన్నామని ఒక అభిప్రాయం క్రియేట్ చేయడమే దీని లక్ష్యమని చెప్తోంది. సో చివరికి చెప్పొచ్చేదేంటంటే ఇదంతా ఒక డిఫెన్సివ్ మూవ్ అనమాట. పశ్చిమ బెంగాల్లో రోజురోజుకీ బలపడుతున్న బీజేపీ నుంచి తన అధికారాన్ని కాపాడుకోవడానికే మమతా బెనర్జీ ఈ వ్యూహం పన్నారని ఈ వ్యాఖ్యానం ముగిస్తోంది. చివరగా ఈ కథనం మన ముందు ఒక పెద్ద ప్రశ్న నుంచుతోంది. మనం చూస్తున్నది నిజంగా పాలసీల్లో వచ్చిన మౌలికమైన మార్పా, లేకపోతే రాబోయే ఎన్నికల కోసం పక్కాగా లెక్కలేసుకుని వేసిన రాజకీయ ఎత్తుగడానా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.